ఈ సిలువను గురించి మనం ధ్యానిస్తున్నప్పుడు వారు వెళ్ళుచుండగా కురేనీయుడైన సీమోనను ఒక్కడు కనబడగా ఆయన సిలువ మోయుటకు అతనిని బలవంతము. యేసయ్యా చాలా బరువైన సిలువ కదా, ఫిలిప్పు చెప్పడు, చాలా బరువైన సిలువ, మోయలేని భారం. అప్పటికే రాత్రి తెల్లవార్లు తిప్పారు. రోమీయులే చేశారా, యూదులే చేశారా, ప్రధాన యాజకుని దగ్గరికే తెచ్చారా, పెద్దల దగ్గరికే తీసుకెళ్లారా? అర్ధరాత్రి కోర్టు ఓపెన్ చేయించింది యేసయ్య కొరకే. నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువా మోయలేక మోస. ఎంత ఎంత ఆయన మనకు కొంచెం రక్తం పోతే కళ్ళు, ఇంకో విచిత్రం చెప్పనా, కొంతమంది వేరే వాళ్ళ రక్తం పోతే వీళ్ళ కళ్ళు తిరుగుతాయి. ఏంటమ్మా పడిపోయిందంటే, అమ్మ రక్తం చూసిందా ఎవరిది, పక్కోళ్ళు చూస్తే వీళ్ళు పడిపోయే వాళ్ళు ఉన్నారు. యేసుక్రీస్తు వారు గెత్సెమనే అనబడిన వనములో పట్టుకున్నప్పుడే ఆయన రక్తమంతా వాలలాడింది. చెమటకు బదులుగా రక్తము పోయింది. ఆయన రక్తం పోతున్నప్పుడు ఎంత బలహీనమైపోయి ఉంటాడు. అయినా రాత్రి తెల్లవార్లు నిద్రలేదు. మానసికమైన ఒత్తిడి పెట్టారు, శారీరకమైన ఒత్తిడి పెట్టారు. దురాత్మ శక్తులేమో అవి చేయగలిగిందంతా అవి చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో యేసయ్యకు నేను మోస్తానంటూ ఒకరిని తెచ్చారు. అక్కడ వెళ్తుంటే బలవంతం చేశారు. కురేనీయుడైన అతడు సిలువను మోసినందుచేత వాళ్ళిద్దరు బిడ్డలు ఆశీర్వదించబడినట్లుగా చరిత్ర చెప్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. రూఫస్ అంటారే, సీమోను కొడుకే రూఫస్. రూఫస్ ప్రభువు కొరకు నువ్వేమైనా చేస్తున్నావా అనేది ప్రశ్న. ఏం జరిగిందో చదవండి. వారు కపాల స్థలమును అర్థమిచ్చు గొల్గొతా అనబడిన చోటికి వచ్చి చేదు కలిపిన ద్రాక్షము రసమును ఆయనకు త్రాగనిచ్చిరి గాని ఆయన దానిని రుచి చూచి త్రాగనొల్లక. మీకు వర్తమానం ఏంటో చెప్తాను, కన్ఫ్యూజ్ అవ్వకుండా వినండి.
తండ్రి కుమారునికి ఒక పెద్ద పనిని అప్పగించాడు. ఏ పనది? మానవ పాప పరిహారార్థమై సిలువను మోయడం, సిలువలో బలి అవ్వడం, పాపముల కొరకు ప్రాయచిత్తం చేయడం. మీ కూర్చున్న వాళ్ళందరూ ఆడు దొంగతనం చేశాడు, ఈడు దొంగతనం చేశాడు, ఆడు మంచోడు కాదు, ఈడు మంచోడు కాదు, నేను తప్ప అందరూ ఒట్టిదే అనుకుంటాం మనం, అంతేనా? మరి పాపములన్నిటినీ ఎవరు మోస్తారు? మీ పాపాలన్నీ నేను కడతానని ఎవరన్నా వస్తారా? మేమేమన్నా కడతామా? పోనీ ఏదైనా 100 50 అయ్యా అప్పు ఉందంటే గబుక్కుని తీసివ్వటం తేలిక. కానీ మనుషుల పాపమునకు ప్రాయచిత్తమును వెల చెల్లించగలిగిన వాడు చరిత్రలో ఏడి? దాని కొరకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూలోకానికి దిగి వచ్చి ఆ పనిలో ఉంటే ఇప్పుడు గోల్, గురి, టాస్క్, ఆ పనిని ముగిస్తున్నప్పుడు అపవాది ఎన్ని ఆటంకాలు పెట్టాడో చూడండి. అది వర్తమానం. వాడు ఏం చేయనివాడో? నువ్వు పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకునేవాడు. నన్ను చూడండి, వాడికి ఏం పుట్టిందో ఆ ఏలూరులోనంటే మన జాన్మోస్ గారి బంధువులంట. ఆ బిడ్డ వివాహానికని ఎంగేజ్మెంట్ అయితే చిత్త చిత్తగా నరికేసేసాడు ఆ పిల్ల. మళ్ళీ ఆ పిల్లని నరికింది కాకుండా వీడు కూడా నరుక్కున్నాడు. అపవాది అంటే వాడే. వాడు తినడు, తిననివ్వడు. వాడు బ్రతకడు, బ్రతకనివ్వడు. వాడు జీవించడు, జీవించనివ్వడు. వాడు నెమ్మదిగా ఉండడు, నెమ్మదిగా ఉండనివ్వడు. మీరు అడుగుతారు, అపవాది అంటే ఎట్టా ఉంటాడు అయ్యగారు? కొమ్ములు ఉంటాయా, పళ్ళు ఉంటాయా, పేలుంటాయా అని. ఇవన్నీ ఉండక్కర్లా, ఇదే వీడు చేసే పని. శుభ్రం ఏమి ఉండదు వాడికి. వాడు గలీజ్ అన్నమాట, వాడి పనిది. ఇప్పుడు యేసుక్రీస్తు వారు పనిని చెడగొట్టడానికి ఎంతమందిని తీస్తున్నాడు చూడండి రంగంలోకి. ప్రభు చిత్తాన్ని పాడు చేయడానికి, దైవ చిత్తాన్ని ప్రక్క త్రోవ పట్టించడానికి. What are the plans? ఎన్ని చేశాడో చూడండి. ఏం చేశారంటే వాళ్ళు చేదు కలిపిన ద్రాక్షారసమును ఆయనకు త్రాగనిచ్చిరి గాని ఆయన దానిని రుచి చూచి త్రాగనొల్లకపోయెను. దాహం అవుతుందన్నప్పుడు అది పెట్టారు. ఇవన్నీ ఎవరి కొరకు? దైవాసుతుడు పాడు వేదనలు నా కొరకే, దైవాసుతుడు పాడు వేదనలు నా కొరకే. హల్లెలూయా.
ఇక్కడ కూర్చుని మైకు పుచ్చుకుని ఎవరన్నా పొగుడుతున్నాడు అనుకో, నేనే నేనే ఇందాక అయ్యగారు కాసేపు పొగడలా నన్ను, ప్రార్థనలోనే పొగడొచ్చు, కొన్నిసార్లు పొగిడితే కూడా మంచిదే, ఇబ్బంది ఏం లేదు. అయితే డేంజర్ అల్లా ఏంటంటే నేనే నేనే అనకూడదు. నేను కాదయ్యా, నువ్వు నువ్వు, ఇది నీకు, నా వల్ల ఏమీ కాదని దేవునికి తోసి పెట్టేయాలి. స్తోత్రం. నీకే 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 యేసయ్యా, నీకే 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 యేసయ్యా, నీకే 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 యేసయ్యా. హల్లెలూయా. పాట రాసినప్పుడు మీకు ఉదాహరణ చెప్పా. అమ్మ ఏం చేస్తుంది? కోడలు మొహం ముచ్చులాగా పెట్టినా కానీ వచ్చింది వచ్చినట్టు కూతురికి చెప్పట్లా మీరు చల్లగా సంచిలో ఆ పని చేయాలి మనం. మహిమంతా ఎవరికి, ఘనతంతా ఎవరికి? హల్లెలూయా. అబ్బా బట్టల పనమరాయ గారు మీటింగ్ ఏం జరిగిందండి అన్నారనుకో, నా దేవుందిలేండి, దేవుని మహాకృప, ప్రజలు వాక్యాన్ని మహిమంతా దేవునికేనండి అనాలి. హల్లెలూయా. మరి ఏంటనుకుంటున్నా, ఊరినే అయింది అనుకున్నావా? కొంతమందికి చేశాం ఫోను అంటే అంటే అయినట్టే వ్యవహారం. స్తోత్రం. మహిమంతా దేవునికి, దేవునికి స్తోత్రం.